హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త చెప్పింది. PM కిసాన్ 20 విడత డబ్బులను ఈ జూన్ నెలలో ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. ఈసారి మీకు ఈ 2000 రూపాయలు రావాలంటే మీరు ఈ విధంగా చేయవలసి ఉంటుంది. ఏ తేదీని విడుదల చేస్తున్నారు, డేట్ ఏమైనా ఫిక్స్ చేశారా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం PM కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం కింద సంవత్సరానికి 6000 రూపాయలను 3 విడతల్లో విడుదల చేయడం జరుగుతుంది. ప్రతి 4 నెలలకు ఒకసారి విడతకు 2000 రూపాయలు చొప్పున, అంటే అక్టోబర్లో ఒకసారి, ఫిబ్రవరిలో ఒకసారి, అలాగే మే నెలలో ఒకసారి విడుదల చేస్తారు. ఇప్పటి వరకు టోటల్గా 19 విడతల డబ్బులు రైతుల ఖాతాల్లో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు PM కిసాన్ 20 విడతకు సంబంధించి 2000 రూపాయలను ఈ జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. ఈసారి మీకు ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి కూడా లింక్ చేసుకోవాలి. మీ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే 10 సంవత్సరాలుగా ఒకసారి కూడా అప్డేట్ చేయలేని ఆధార్ కార్డులు ఎవరివైతే ఉంటాయో వాళ్ళు ఈ జూన్ 14లోగా ఉచితంగా అప్డేట్ చేసుకోమని కేంద్ర ప్రభుత్వం గడువు కూడా ఇచ్చింది. సో అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈ PM కిసాన్ డబ్బులు హోల్డ్లో పడిపోతాయి. అలాగే రైతులకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా ఫార్మర్ డిజిటల్ ఐడి అనే ఒక కార్డుని తీసుకుని రావడం జరిగింది. సో అర్హత ఉన్న రైతులు ఈ కార్డుకి అప్లై చేసుకోవాలి. అందులో రైతులకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం నుండి మీరు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ కార్డు కంపల్సరీగా ఉండాలి. సో ఈ కార్డు ఉన్నవారికే PM కిసాన్ డబ్బులు వస్తాయి. అలాగే మీ పాత మొబైల్ నెంబర్ కాకుండా మీరు కొత్తగా నెంబరు చేంజ్ చేసి ఉంటే అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారంటే ఈ జూన్ 20 తేదీన విడుదల చేస్తారని ఒక న్యూస్ రావడం జరిగింది. కానీ మనకు ఇంకా పక్కాగా డేట్ అంటే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలేదన్నమాట. సో మ్యాక్సిమం 20 తేదీ వచ్చేలోపు ఈ డబ్బులను మోడీ గారు విడుదల చేస్తారు. సో మనకు డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు సడన్గా అనౌన్స్ చేస్తున్నారు. కాబట్టి రైతులు అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. దాదాపుగా 45 లక్షల మందికి ఈ PM కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయడం జరుగుతుంది. అలాగే మీరు మీ భూమిని ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. ఈ జూన్ 20 తేదీ వచ్చేలోపు అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో 2000 రూపాయలు జమ అవుతాయి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.